లండన్ నుంచి ఇది తెప్పించారు.
ఇది పక్క ఈ పక్క రండి, ఎదరు నుంచోండి.
మన ప్రభుత్వ ఇది ఒక చర్మకారుడు తయారు చేసి అమరావతి రాజుకి ఇచ్చారు సార్.
కను
అప్పుడు ఇచ్చినప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు లండన్లో ఉంటే రిటర్న్ తెచ్చి మళ్ళీ మన గవర్నమెంట్లో ఉన్నప్పుడు, మీరు మినిస్టర్గా ఉన్నప్పుడు తెప్పించారు. అప్పుడు మేము TV9 వచ్చి
నిధి కూడా చర్మకారులకు
ఇది చెక్ ఇచ్చారు.
చర్మకారుల యొక్క
ఇది ఘనత. మన చర్మకారులు చెప్పులు కుట్టేవాడు దశ దశని చెప్పగలడు అనే దానికి ఇదే నిదర్శనం. ఆనాడు నుంచి ఈనాడు దాకా అమరావతి రాజుకే ఇచ్చాడు.
1వ శతాబ్దంలో ఈ చిహ్నాన్ని అమరావతిలో ఏర్పాటు చేశారన్నమాట.
అది మన
అదే
చరిత్ర.
దాన్ని బేస్గా చేసుకొని మహాకవి గుర్రం జాషువా గారు అన్నారు, చెప్పులు కుట్టి జీవనం చేయవాడు నిరాకరించలేదు ఎప్పుడు, అప్పు పడ్డది సుమి భర్తవాని నీ సేవకుడు అని చెప్పేసి మహాకవి గుర్రం జాషువా గారే ఈ భారతదేశం చర్మకారుడికి అప్పుపడ్డది, అది ఎలాగైనా తీసుకోవాలంటే మేము ఇప్పుడు సార్ దగ్గరకు వచ్చి ఈ విషయం, ఈ లెదర్ టెక్నాలజీ చర్మ సంస్థ అభివృద్ధి కోసం ఎలా కృషి చేయాలనే అంశం మీద సార్కి వివరించాలని చెప్పేసి మేము వచ్చాము. తర్వాత సార్కి క్లుప్తంగా అన్నీ వివరిస్తాము. అయితే మాకు గుంటూరు జిల్లాలో 35 ఎకరాల స్థలంలో లెదర్ పార్కును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లెదర్ పార్కు పోయిన ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఒక 20 మంది లబ్ధిదారులు ఎస్సీ లబ్ధిదారులకు ఇచ్చి, మిగతా వాళ్ళందరూ 400 మందికి ఓసీ వాళ్ళకి ఇచ్చి, మేము ఎస్సీలకే కదా ఇచ్చిందని చెప్పేసి స్వామి చెప్పి మొత్తం ఒక 10 సెంట్లలో ఉన్న బిల్డింగ్ మాత్రమే ఉంది. మిగతా స్థలం మొత్తం ఇళ్ల ప్లాట్లు ఇచ్చేసి ఇళ్ళ ప్లాట్లు ఇచ్చారు.
అన్ని ఎకరాలు మిగతా ఉంది.
అయితే ఈ సమయంలో మాకు ఒక అద్భుతమైన ఒక ఎమ్మెల్యే దొరికారు. మాకు వజ్రం లాంటి ఎమ్మెల్యే మా మాచర్ల నియోజకవర్గానికి జూలకంటి బ్రహ్మారెడ్డి ఎమ్మెల్యే గారు మాకు ఒక వజ్రం లాంటి వాడు, మంచి గుణవంతుడు, చర్మకారుడిని కూడా దృష్టిలో పెట్టుకొని ఆయన కూడా మా కోసం కృషి చేస్తారని చెప్పేసి మేము ఆశపడుతున్నాం. ఈ విషయం కూడా మా సారు, మా జవహర్ గారు ఈ విషయం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చర్మకారుల జీవితాల్లో వెలుగు నింపేంత వరకు ఆయన నిత్యం శ్రమిస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను.
ఇంకొక విషయము, ఆ లెదర్ సబ్జెక్ట్ వచ్చేసి మీరు సమీక్ష జరపాలన్నా, because we are the technology.
red cap రెడ్ క్యాప్.
REDCap గురించి మీరు ప్రత్యేక శ్రద్ధ, ఎందుకంటే దాని లోపల కోట్ల రూపాయలు ఇంటర్నేషనల్ మనీ ఉంది. బట్ మేము లెదర్ టెక్నాలజీ చదువుతున్నాం కానీ దాన్ని సరిగా దాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి మీలాంటి వాళ్ళు వస్తే అది ఎక్కడెక్కడ ఫండ్స్ ఉన్నాయి, ఏంది, దానికి ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్కడ ఆర్డర్స్ ఉన్నాయనేది మాకు ఒక ఐడియా ఉంది. మీరు దాన్ని మీ బాధ్యత తీసుకుంటే.
ఇంకోటి సార్, యాక్చువల్ ఏంటంటే మన గవర్నమెంట్, గత గవర్నమెంట్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విభాగాల్లో కలుపుకొని 2 లక్షల జీత ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఫెయిల్ అయిపోయారు సార్. అదే ఒక లెదర్ ఇండస్ట్రీని మాత్రం డెవలప్ చేయగలిగితే ఒక మన ఉమ్మడి జిల్లాలో ఒక్కొక్క జిల్లాకు 10,000 ఉద్యోగాలు వేసుకున్నా కానీ మనం రాష్ట్ర వ్యాప్తంగా 1,30,000 ఉద్యోగాలు ఓన్లీ ఈ యొక్క ఇండస్ట్రీ మీద నుంచి ఇవ్వచ్చు సార్. అంత పెద్ద ఇండస్ట్రీ, అంత గొప్ప ఇండస్ట్రీ సార్ ఇది.
సార్, ఇంకొక విషయం ఏంటంటే
ఒక్క నిమిషం సార్.
చాలా సంతోషం. లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ట్రైనింగ్ పొంది, అదేవిధంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చేసి చర్మకార వృత్తి మీద ఆధారపడినటువంటి మాదిగ కుటుంబాలని ఆ రోజు ఆదుకున్నటువంటి పరిస్థితి నెల్లూరులో కానీ దుర్గిలో కానీ వేలాది ఎకరాలను సేకరించి చర్మకార వృత్తి ద్వారా ఆధారపడినటువంటి కుటుంబాలకు ఆసరాగా ఉండాలని, అదేవిధంగా ఇంటర్నేషనల్ బిజినెస్ చేసే విధంగా, ఎందుకంటే బెల్టుల దగ్గర నుంచి బ్యాగుల దగ్గర నుంచి ఈరోజు ఒక మొన్న లెదర్ బ్యాగు 40 లక్షల రూపాయలకు కూడా అమ్ముడుపోయినటువంటి లెదర్ బ్యాగు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ లెదర్ ఇండస్ట్రీస్ ద్వారా నైపుణ్యాభివృద్ధి కల్పిస్తే యువత ఉపాధి అవకాశాలు కలుగుతాయని 2014లోనే ఆగస్టు నెలలో నాగేశ్వరరావు అన్న తన మిత్రులతో అందరితో కలిసి వచ్చి నన్ను కలవటం, అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇతర ప్రభుత్వాలు కానీ లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ని పూర్తిగా మర్చిపోయినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని కలిసి దీని పునరుద్ధరణకి కృషి చేసి లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయటం, పునరుద్ధరింపజేయటం, దానికి కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఎరిక్షన్ బాబుని పెట్టి బడ్జెట్ కేటాయించింది అనేది కేవలం నాగేశ్వరరావు అన్న మిగతా నాయకులు ఎవరైతే ఆ రోజు వచ్చి చేసినందువల్ల అది సాధ్యమైంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, మాల కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, రెల్లి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కానీ ఏ కార్పొరేషన్ ద్వారా ఆ కులాలకి ఏ ఒక్కడికి కూడా లబ్ధి అనేది చేకూరలేదు. అంతేకాకుండా దుర్గిలో ఏదైతే చర్మకారులకు కేటాయించిన లిడ్ క్యాప్ భూములు అన్యాక్రాంతం అవుతూ ఉంటే ఆ రోజు కూడా నాగేశ్వరరావు నాకు ఫోన్ చేసి ఇలా జరుగుతుందంటే నేను వచ్చిన తర్వాత దారిలోనే నన్ను అటకాయించి పోలీసులు అరెస్ట్ చేసి వెనక్కి పంపించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏం కావాలి, ఎందుకంటే మాదిగల నైపుణ్యం ఏ విధంగా ఉందంటానికి ఇది చిన్న ఉదాహరణ. ఆంధ్రప్రదేశ్ చిహ్నం రాజముద్ర ఏదైతే ఉందో ఆ కలశం యొక్క డిజైన్ చేసింది కూడా విధికుడు అనే చర్మకారుడు ఇది చేసి శాతవాహన రాజులకి ఆ రోజు బహుమతిగా ఇస్తే దీన్ని లండన్లో ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేక శ్రద్ధతో దాన్ని వెనక్కి తెప్పించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజముద్రగా కూడా ఈ కలశాన్ని పెట్టినటువంటి ఘనత ఉందంటే అది మాదిగల ఘనత. అలాంటి మాదిగలు ఈరోజు ఆత్మగౌరవంతో బతుకుతూ ఉన్నారు. ఎందుకంటే గుర్రం జాషువా చెప్పినట్టు ఆ జాషువా గారు ఆ రోజు అన్నారు, ఈ దేశం మాదిగలకు రుణపడి ఉంది తప్ప మాదిగలు ఎప్పుడు కూడా ఈ దేశానికి రుణపడలేరు. ఎందుకంటే చర్మాన్ని వలిచి చెప్పులు కొట్టి పాదాలు కాపాడి ఈరోజు అన్నిటికి కూడా ముందున్నటువంటి మాదిగల్ని ఎవరు నిర్లక్ష్యం చేసినా కానీ సహించేది లేదు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి మీద మాకు నమ్మకం ఉంది. తిరిగి లెదర్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా ఇందాక సోదరులు చెప్తా ఉన్నారు, జిల్లాకి 10,000 మందికి ఉపాధి అవకాశం వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే చర్మకార వృత్తి కావాలని నేర్చుకున్నటువంటి వ్యక్తులు కానీ ఆ పిల్లలకి నైపుణ్యాభివృద్ధి, ఎందుకంటే బెల్టుల దగ్గర నుంచి, పర్సుల దగ్గర నుంచి, వాచ్ యొక్క ఇది దగ్గర నుంచి, బ్యాగుల దగ్గర నుంచి, సూట్ కేసుల దగ్గర నుంచి అన్నీ కూడా లెదర్ ద్వారా తయారు చేసి ఆ నైపుణ్యం ద్వారా ఈ రాష్ట్రానికే కాదు ప్రపంచానికి కూడా మార్కెటింగ్ చేయగలిగినటువంటి సత్తా మా మాదిగ పిల్లలకు ఉంది. అలాంటి వారిని ప్రోత్సహించడానికి నా వంతుగా నేను తప్పకుండా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పునరుద్ధరణ, దాంతోపాటు నిధుల కేటాయింపు, దాంతోపాటు నైపుణ్యాభివృద్ధి శిక్షణ కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని మా సోదరులకు హామీ ఇస్తూ చాలా సంతోషం. ఎందుకంటే మరుగున పడిన కళలు, మరుగున పడిన వృత్తులు, మరుగున పడినటువంటి పరిస్థితులు, ఏదైతే కళా నైపుణ్యం, ఈ నైపుణ్యం అనేది ఓ మాదిగ చేశారంటేనే ఏ విధమైనటువంటి వృత్తి నైపుణ్యం ఉంది. అదేవిధంగా అమరావతిని కాపాడింది కూడా ఆ రోజు మాదిగలే. అమరావతి రాజధానిని కూడా కాపాడటానికి ఆ రోజు ఉన్నటువంటి వాసిరెడ్డి కుటుంబాలను కూడా ఆదుకుంటుంది, వారికి కాపలా ఉన్నది కూడా మాదిగలే. అలాంటి మాదిగలు ఈ రాష్ట్రానికి కూడా కాపలా ఉంటారు, అమరావతికి కాపలా ఉంటారు, తెలుగుదేశానికి కూడా కాపలా ఉంటారనే విశ్వాసం, నమ్మకం మాకుంది. మాదిగలకు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మేలు చేస్తారని ఆశిస్తా ఉన్నాం.